ఎవరైనా చేస్తున్నా ఎవరు అంబులెన్స్ ఎవరైనా వస్తా పదిహేళ్ళు పోతారు గేట్ చెప్తున్నాషనల్ హైవే స్టేట్ హైవే కాదు నేను ఛాన్స్ చేస్తాడానికి ఎవరైనా ఎవరా ఉన్నాడు ఎవరైనా చెప్పు ఊరిపోయారు కూడా ఫోన్లు కార్ అంబులెన్స్ చచ్చిపోతున్నాను అందరు మీకు వెళ్తుందే ఉన్నారు మీడియా ఉన్నారా పత్రికలు లేకుండా రండి ఒకసారి చెప్తా ఉన్నారా సార్ చెప్పండి సార్ రండి అందరికి రైతులకు కూడా తెలియజేయండి ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గరికి పోండి ధర్నా చేసుకోండి ఆ రైట్స్ హక్కు హక్కులు ఉంటాయి అంతేగాని చీటికి మాటికి నాకు కడుపు డూప్లేషన్ నూట యాభై వేసుకుంటే కుదరదు ఇది నేషనల్ హైవే నెంబర్ ఆఫ్ వెహికల్ పది నిమిషాలు నాలుగైదు కిలోమీటర్లు ఉంటాయి మనకు తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్ కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్గా వెళ్తుంటారు ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటుంది అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకుని వన్ ట్వంటీ వన్ ఫార్టీ మీద వెహికల్స్ పోతుంటాయి మీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డట్టే జీవితం పోతున్నాడా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి లేదా కలెక్టర్ దగ్గర పోయి మీ ఎక్కడ సాధించుకోండి నేషనల్ హైవే సరే కాదు నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు తెలవదు కేసులు ఎట్లా రైల్వే ట్రాక్ తెలుసు కదా కేసులు ఈడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అయితే ఈడ గద్వల కోర్టు ఉండదు ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు ఒకసారి కలకత్తా పిలుస్తాడు ఒకసారి హైదరాబాద్ పిలుస్తాడు మీకున్న ఆస్తులు అమ్ముకున్నా కూడా తిరగడానికి శాతం కాదు రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేసి చేయలేమంటాడు దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మరీ మళ్ళీ చెప్తున్నా మీకు సమస్య ఉంటే ఈడ కూర్చోండి కాటన్ మిల్లు బంద్ చేసుకోండి లేదా కలెక్టరేట్ వచ్చి కలెక్టరేట్తో మాట్లాడండి నేషనల్ హైవే మీద ఎక్కేసి నీకు చిన్న సమస్య ఉంది మార్చేలా ఉందని ఎక్కితే వాడి ప్రాణాలు పోతే రెస్పాన్సిబుల్ కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ పెట్టి గారు ఏం జరగొద్దు నువ్వు వీడియోది ఎంతమంది చచ్చిపోయినా ఏం లేదు ఆ తర్వాత వాళ్ళేదో వాళ్ళు చూస్తారు వాళ్ళు ఫోన్ చేసినారు ఇంకొక పది నిమిషాలు అయితే మేము వచ్చి ఉంటున్నారు ఇలా అందరూ పోలీసు వాళ్ళందరూ మీటింగ్ లో ఉన్నాం గద్దవాళ్ళు ఉన్నాం మీకు ఇష్టం వచ్చినట్టు ఒక ఏల లేదు పాల లేదు రోడ్డు మీద ఎక్కితే ఏందన్నట్టు అది దయచేసి ఆ పని చేయకండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ బండ్లు అప్పుకోండి వచ్చి కలవండి లేదా మా ఎస్ఐ గారు చెప్పండి మాకు ఇంట్లో అన్యాయం జరుగుతుందంటే మా ఎస్ఐ గారు అవసరం కలెక్టర్ గారు తీసుకుని క్లియర్ కదా ఓకే అండి మార్కెట్